ఏడవ డివిజన్ ప్రాంతంలో ఉన్నాము. హనుమాన్ టెంపుల్, అదేవిధంగా బొడ్రాయి సెంటర్ ఏరియా ఇదంతా. ఈ శానిటేషన్ పారిశుద్ధ్యానికి సంబంధించి స్థానికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. డ్రైనేజ్ అంతా చెట్లన్నీ మోసపోయి అది మరి ఆరు నెలల సంవత్సరం అవుతుందా, మరి దాన్ని అంటుకున్న పాపానే పోలేదు. మరి మరి శానిటేషన్ లేకపోతే మరి దోమలు, రకరకాల పరిశుభ్రతకి సంబంధించినటువంటి అనేక వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మరి మున్సిపల్ ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మరి తగిన సిబ్బందిని కేటాయించకుండా, కేటాయించిన వాళ్ళతోనే సరిగ్గా పని చేయించకుండా ఉన్నట్టుగా స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు.
ఏడో డివిజన్ కాపాడడం ఇది కదండి. ఇక్కడ ఈ బొడ్రా బజార్న కాలువలు తీసిన దాఖలాలు లేవు. మూడు నెలలకు ఒక రోజు వచ్చి కాలువ తీస్తారు. తీసిన తర్వాత పదిహేను రోజులు వచ్చి మళ్ళీ చెత్త ఎత్తడం జరుగుతుంది. ఇక్కడ పట్టం కూడా జరుగుతుంది రెండు సార్లు. ఇవాళ మున్సిపాలిటీ ట్రాక్టర్ ఆపాము. అసలు కనీసం ట్రాక్టర్ అయినా ఈ మున్సిపాలిటీలో అయినా పని చేయట్లేదు. ఈ ఖానాపురం డివిజన్ మాత్రం బొడ్రా బజార్న అసలు పని చేయటం దాఖలాలు లేవు. కావాలంటే జనం అంటే ఇద్దరు ముగ్గురు వస్తున్నారు.
ఇంకోటి చూడండి,
ఇటు చూస్తున్న డ్రైనేజ్ చిన్నగా ఉంది, రోడ్డు తక్కువ ఉంది. ఉండటం వల్ల ఈ సమస్య ఇక్కడ కింద పడ్డ మొన్న కూడా మేము ఒక లేడీ పాపం స్కూటీ మీద నుంచి జారి కనీసం రోడ్డు మీద పోయింది.
ఇక్కడ కాలువ కింద పడతాను.
ఈ కాలువలు తీసి రోడ్డు అడ్డం పెట్టారండి. ఈ రాళ్ళు అడ్డం పెట్టారు. ఇక్కడ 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 అడ్డం పెడితే నేను ఒక రాయి అవతలేసాను బండి కదలకుండా. ఇట్లా జరుగుతుంది. ఈ మున్సిపాలిటీలు మాత్రం చాలా నిర్లక్ష్యం చేస్తారు ఏడో డివిజన్లో. తర్వాత ఈ బొడ్రా బజార్ టాట రావట్లేదు. తర్వాత మన గొల్ల బజార్ ఒకటి బాగా సమస్య ఏంటంటే టర్నింగ్ పాయింట్ కాడ ఆ చెత్త చూడండి, ఆ చెత్త కూడా కొట్టిన దాఖలా లేవు. ఆ చెత్త గినక ఇవన్నీ మాట్లాడితే టాటరు మీ ఫోన్ చేస్తే ఇప్పుడు ఆయన ఏమంటాడు, అటు పోండి ఎత్తవని పోతే మీ కలెక్టర్ అమ్మటి ఉంటామంటారు.
ఆ బెమ్మేరు చెట్టు చూడండి, మీ కలెక్టర్ ఏమంటుంటాం,
మరి కలెక్టర్ అమ్మ టాటర్ ఉంచుకోండి, మీ అయితే టా టాటర్ తాళం అయితే నేను తీసుకున్నాను, టాటర్ తాళం అయితే దయచేసి నేను ఇయ్యను. వాళ్ళు వచ్చిన దాకా నేను తాళం అయితే ఇయ్యను, ఈ కుప్పలు అయితే అత్త నేను. వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ కమిషనర్కి వస్తున్నప్పుడే ఈ కాలం తాళం వేస్తాను.
ఓకే, మీరు ఏం డిమాండ్ ఏమడుగుతున్నారు?
ఏం లేదు.
ఈ కాలువలు శుభ్రం చేయాలండి.
పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులు ఇరవై రోజులకు ఒకసారి కాలువలు శుభ్రం చేయాలి.
మూడు నెలలకు ఒక దమ్ముకు వచ్చి కాలువ ఇస్తున్నారు. మూడు నెలలకి మళ్ళీ తర్వాత వచ్చిన పది రోజులకి దాకా ఈ కాలువ తీసిన దాఖలాలు ఈ చెత్త కూడా తీయట్లేదు, అసలు ఎవరు ఎత్తుకొని పోయట్లేదు.
పదిహేను రోజులకు ఒకసారి అయినా వచ్చి
దాని మీద మేము మాట్లాడతాం. మా డిమాండ్ కనీసం కమిషన్ చల్లట్లే.
మీరు తెలుగుదేశం నాయకులైనా స్థానికుల మద్దతు కూడా మీకుందా?
స్థానికులు మొత్తం అండి, తెలుగుదేశం అని కాదు, స్థానికులు మొత్తం
స్థానిక నాయకులు టీడీ తెలుగుదేశం
స్థానికులు తెలుగుదేశం పార్టీ
పార్టీ పార్టీ పరంగా కూడా కాదు, మేము వాస్తవంగా జనం కోసం మేము పనిచేస్తున్నాం
పార్టీ
స్థానికులుగా స్థానికులుగా అడుగుతూ ఉన్నారు.
స్థానికులుగా. అంతే అంతే, శుభ్రంగా
పారిశుద్ధ్యం సమస్య ఉన్నది.
మొత్తం దోమలు, పిల్లగాళ్ళకి దోమలు
కావాలి మాకు
వర్షాకాలం దోమలు, చిన్న చిన్న పిల్లలు,
కుడతాయి,
ఇవన్నీ.
ముసలోళ్ళు ఉన్నారు.
పిల్లలు ఉన్నారండి, దోమలు కుడతాయి.
ఈ గబ్బు కొడతా ఉంది, గబ్బు వాసన,
ఇంటి ముందు
ఇప్పుడు కూడా
పెండ పెండ.
ఊడ్చే అంత కూడా లేదండి. ఇంటి ముందు ఇంటి ముందు ఊడ్చే అంత కూడా లేదు అసలు.
మన టాటా ఆపి కూడా ఇప్పటికే
ఆ కాలువ కలిసిపోతుంది, ఆ నీళ్ళు
నీళ్ల సమస్య కూడా ఉన్నది కదా, సరిపడా నీళ్ళు రావట్లేదు కదా.
నీళ్ళు రావట్లేదు. టాటా ఆపి కూడా కనీసం ఇప్పుడు గంటన్నర చిల్లర అవుతుంది, ఇంతవరకు కూడా ఎవరు రావట్లేదు ఇక్కడికి.
కూడా రావట్లేదు. చిల్లర అవుతుంది.
టాటా తాళం ఇవ్వండి చెప్పడం బాగా కాలేదు. టాటా ఆపినా కానీ వాళ్ళు రావట్లేదు. వాళ్ళు వచ్చిందాము తాళం.
ట్రాక్టర్ ఏపీ ట్వంటీ డబ్ల్యూ డెబ్బై ఎనిమిది అరవై ఏడు అట్టుంది నెంబరు. ట్రాక్టర్ని స్థానికులు ఇక్కడ పారిశుద్ధ్య సమస్య, పాత ఖానాపురం అంటే అసలు ఇది పాత ఊరు ఇది. మరి ఇక్కడ అభివృద్ధి బాగా జరగాల, మున్సిపల్ శానిటరీ వర్కర్స్ని ఇంకొంచెం ఎక్కువ మందిని రిక్రూట్మెంట్ చేయాలి, ఆ పరిస్థితి అయితే లేదు. స్థానికులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి మున్సిపల్ ట్రాక్టర్ని అయితే ఆపడం జరిగింది. దానికి సంబంధించి ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ వచ్చి, లేకపోతే అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ వచ్చి ఖచ్చితంగా ఎవరినివ్వాలని చెప్పేసి భవిష్యత్తులోనైనా ఖచ్చితంగా పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారైనా వచ్చి శానిటేషన్ పరిశుభ్రం చేయాలని, అదనంగా మున్సిపల్ శానిటరీ వర్కర్స్ని పెంచాలని చెప్పేసి లోకల్ లీడర్స్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషను ఆ విధంగా ఆలోచన చేయాల్సిన
ఇటాండ్రా, ఇటాండి
అసలు రోడ్డు ఇది కాబట్టి
అవసరం అయితే ఉన్నది.
ఇటాండి ఇటాండ్రా, మీరంతా రండి రండి.
నా ఉన్న పది అడుగుల రోడ్డు. అసలు ఆ చెత్త చూడండి,
ఈ రాయి చూడండి, ఈ రాళ్ళు కూడా అంతే, రెండు రాళ్ళు అడ్డం.
ఉన్న రోడ్డే అది, ఉన్న రోడ్డు ఇది, మెయిన్ రోడ్డు ఇది.
అది ఇటాడా
ఆ రోడ్లో చూడండి.
ఈ వీటన్నీ చూడండి, గింత కూడా అసలు పట్టించుకున్న దాఖలాలు.
సో స్థానికులు చాలా ఆక్రోషంగా ఉన్నారు. ముఖ్యంగా నీళ్ళ సమస్య ఉన్నది, నీళ్లు సరిపడా రావట్లేదు అనేది కానీ పాత పాత ఊరు ఇదంతా. దాంతో పాటు శానిటేషన్ కూడా ఇది లేకపోతే మరి ట్యాక్స్లు అయితే కట్టించుకుంటా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇంటి పన్ను కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లు కట్టించుకుంటున్నారు, గ్రంథాలయం పనులు అంటున్నారు, పార్కు పనులు అంటున్నారు, అన్ని పనులు కట్టించుకుంటున్నారు. కానీ మా ఖాతా మా ఖానాపురానికి, హనుమాన్ టెంపుల్, ఈ బొడ్రాయి సెంటర్ ఏరియాలకు సంబంధించి మా నుంచి అయితే పన్నులు కట్టించుకుంటున్నారు. కానీ మాకు చేసేటువంటి మున్సిపల్ సేవలు కనీసం ఇది లేకుండా పోయింది. మళ్ళీ కరెంటు బిల్లు కట్టకపోయినా ఎమ్మటే కట్ చేసుకుంటారు, మా లేకపోతే ఇంటి పన్ను కట్టకపోతే ఇంటి పన్ను కట్టకపోతే మళ్ళీ దేనికి పర్మిషన్స్ ఇవ్వరు, ఇది ఇంకేదైనా గవర్నమెంట్ స్కీమ్ అప్లై చేసుకున్నానని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఖమ్మం మున్సిపల్ పాలక వర్గం ఏదైతే ఉందో దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి పరిష్కారం చేసే దిశగా ప్రజలతోనే మమేకమై స్థానికులతోనే చేసి అవసరమైతే శానిటేషన్ సిబ్బందిని పెంచి ఖచ్చితంగా మరీ మూడు నెలలు అంటే దారుణంగా ఉంది. మనం అక్కడ చెట్టు చూస్తున్నాం, బెమ్మ బెమ్మేడి చెట్టు అది. సో అది మూ నెలకి రెండు నెలలకైతే అంత ఎత్తేది కదా, అసలు మూడు నెలల ఆరు నెలల సంవత్సరం అది పెరగబట్టి మనకి ఆ లాంగ్ షర్ట్ లా గోడమ్మటి కనిపిస్తూ ఉంది. సో అందుకోసం స్థానికులు ఆక్రోశంలో కూడా అర్థం ఉంది. మరి ఈ దో దోమలు, ఈ పందుల బెడదలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అందులో పిల్లలు ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ ఖానాపురంలో చిన్న పిల్లలు చాలా ఎక్కువ మంది చిల్డ్రన్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. అంతే పిల్లలు తెలిసి తెలియనితనంతోనే నేను కూడా చూస్తూ ఉన్నాను, తెలిసి తెలియనితనంతోనే ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడితే ఇది కూడా అంటుకునేది అని చేసి శానిటైజ్ దాని మీద కూడా చేతులు పెడుతూ ఉన్నారు. సో అది కూడా వాళ్ళ ఆందోళన కలిగిస్తుంది. రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి స్థానికులు కోరుతా ఉన్నారు. ఖమ్మం మున్సిపల్ కా పాలకవర్గం పాత ఖానాపురం మీద చవితి తల్లి ప్రేమ చూపిస్తుందని చెప్పేసి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కన్సర్న్ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ శాఖలకు సంబంధించిన అధికారులు ఖచ్చితంగా చవితి తల్లి ప్రేమ కాకుండా కడుపున బిడ్డన పుట్టిన బిడ్డల్లాగా చేసుకోవాలి. పన్నులు మేము కట్టేయన్ని కడతనే ఉన్నామని చెప్తా ఉన్నారు వీళ్ళు. అన్నిటికి సంబంధించి రే ఇంటి పన్ను దగ్గర నుంచి కరెంటు బిల్లు దగ్గర నుంచి పార్క్ పన్ను, ఆ పన్ను, ఈ పన్ను అని అన్ని అన్నిటికి సంబంధించి చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది లోకల్ డిమాండ్. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో ఇది లోకల్ డిమాండ్, ఇది ఖచ్చితంగా పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
అసలు కానాపురం ఇది, అసలు అదే ఇది అండి.
అసలు ఖానాపురం హవేలీ, ఖానాపురం హవేలీ అంటే ముఖ్యంగా మనం
బుడ్రాయి బజారు.
అసలు ఖానాపురం
వరల్డ్ మ్యాప్లో చూసినా, ఇండియా మ్యాప్లో చూసినా ఖానాపురం హవేలీ అని మనం కొట్టినప్పుడు మ్యాప్ గూగుల్ ఐడెంటిఫై చేసినప్పుడు కూడా ఖానాపురం హవేలీ అని వస్తే ఆ ఖానాపురం హవేలీ ఇది పాత ఊరు. ఇది ఖమ్మం గాంధీ చౌక్ ఎప్పుడు పుట్టిందో ఇది ఎప్పుడు పుట్టింది, వందల సంవత్సరాల నుంచి.
కానాపురం
సో మరి దీనికే దిక్కులేదు. అభివృద్ధి చెందిన అవుట్కట్స్ వాటికే అభివృద్ధి చేసుకుంటూ పోతూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్న ప్రాంతాలు, లేకపోతే ధనిక వర్గాలు ఉన్న ప్రాంతాలు. ఇది పాత ఖానాపురం. ముఖ్యంగా ఇక్కడంతా కూడా బీసీలు, బహుజనులు ఉంటారు. ముదిరాజ్ సామాజిక వర్గం, యాదవ్, చాకలి, లేకపోతే దూదేకులు, ఇట్లా బీసీ ఉపకులాలన్నీ ఉన్నాయి. ఇక్కడ శూద్ర కులాలన్నీ ఉన్నాయి. వెనకబడినటువంటి కులాలు పనిచేసుకొని ఏ రోజుకు ఆ రోజు పనిచేసుకొని కష్టపడి జీవించేటువంటి వర్గాలు వీళ్ళంతా. సో మా మీద అది వీడియోస్ కాలనీయో లేకపోతే గట్టే సెంటరో లేకపోతే మామిడిగూడెమో కవిరాజు నగరం అయితే గాంధీ చౌక్ అయితే ఎగబడి ఎగబడి తీస్తూ ఉన్నారు. మా ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు వెనకబడిన ప్రాంతాల మీద చవితల్లి ప్రేమ చూపిస్తున్నారని చెప్పేసి స్థానికులు కోపంగా ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. సో ప్రభుత్వం, ముఖ్యంగా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీటిని ప్రజల్లో ఈ అన్ని ప్రాంతాలని, గాంధీ చౌక్ని, వీడియోస్ కాలనీని, అదేవిధంగా గట్టే సెంటర్ ఏరియాని, లేకపోతే మామిడిగూడెని ఎట్లా మంచిగా చూస్తున్నారు, ఈ మా ప్రాంతాన్ని కూడా అసలు ఖమ్మం పుట్టిన దాంట్లో ఇది ప్రథమ స్థానంలో ఉంది, ఖమ్మం స్ట్రెంత్ అయ్యే దాంట్లో. మరి మా పాత ఖానాపురం వాసులకు సంబంధించి ఈ వివక్ష వద్దని చెప్పేసి స్థానికులు ఆగ్రహంతో ఉన్నారు. సో సంబంధించిన అధికారులు దీని మీద స్పందించి ఖచ్చితంగా స్థానికులతోని పెద్దలతోని మాట్లాడి, లోకల్ లీడర్స్తోని మాట్లాడి ఈ సమస్య పరిష్కరించే దిశగా భవిష్యత్తులో ఇది మళ్ళీ మళ్ళీ మూడు నెలలకో ఆరు నెలలకో మాకు తీరినప్పుడు తీస్తాం అనేది సరికాదు. సో మేము అన్ని పనులు కడుతున్నాం కాబట్టి మాకు ఎందుకు చేయరు అనేది డిమాండ్ కూడా స్థానికుల డిమాండు కరెక్ట్గానే ఉన్నది కాబట్టి సో ఇది పరిస్థితి. సంబంధించిన అధికారులు వచ్చి దీన్ని స్థానికులతోని లీడర్స్తోని మాట్లాడి దీని సమస్యని పరిష్కారం చేసి మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటిది రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
మోరి కూడా ఇలుపు తాగండి కొద్దిగా.
సో డ్రైనేజీలు కూడా సరిపడా లేవు, ఇవన్నీ ఎప్పుడో కూలిపోయినాయి.
డ్రైనేజ్ మొత్తం
కొత్త డ్రైనేజీలు కట్టమనేది కూడా డిమాండ్గా ఉన్నది. వాటర్ లెవెల్స్ కూడా ఒక లక్ష లీటర్లు మంచినీళ్ళు వాటర్ వాడుకునే నీళ్ళు అవసరం ఉంటే ముప్పై వేలకే నలభై వేలకే వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ముప్పై వేలు నలభై వేలు లీటర్లకే. సో అందుకోసం పెంచాల్సిన అవసరం అయితే మనకున్నది వాటర్ ట్యాంక్ లెవెల్స్ కూడా. సో ఆ విధంగా పాత మోటార్లు, డొక్కు మోటార్లు పెట్టి దీన్ని ఇది చేస్తూ ఉన్నారు. ఆ డొక్కు మోటార్లని రిపేర్ చేయించడం, మళ్ళీ అవి పాడైపోతే మళ్ళీ పది రోజులు నీళ్ళు రాకుండా ఉండటం. పైగా మంచి కొత్త మోటార్లు అది ఎక్కువ H P levels, one H P two H P అట్లా ఫైవ్ హెచ్పి అట్లా లెవెల్స్ ఉంటాయి కాబట్టి అంటే స్ట్రాంగ్ హెచ్పి లెవెల్స్ ఎక్కువ ఉన్నటువంటి నీళ్ళ వాటర్ ట్యాంకులు నింపేటువంటి మోటార్స్ని పెట్టాలి. పాత ఎప్పుడు కాలిపోతుందో తెలియదు, రేపు నీళ్ళు వస్తాయి రావని గ్యారంటీ లేదు. రెండు ఫంక్షన్లు చేసుకోవాలని ఈ ప్రాంతంలో పెళ్ళిళ్ళు కానీ ఇతర ఏదన్నా చిన్నపాటి పెద్ద ఫంక్షన్లు ఏమైనా చేసుకోవాలన్నా పెద్ద ఫంక్షన్లు చేసుకోవాలన్నా రేపు నీళ్ళు వస్తాయనే గ్యారంటీ లేదు ఇక్కడ. అదేవిధంగా మళ్ళీ ఏదైనా ఫంక్షన్ ఉంటే స్థానికులు కొద్ది ఆర్థిక వెసులుబాటు ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు. ఇంకొకటి చూసుకుంటూ వచ్చినప్పుడు సా మామూలు సామాన్య కుటుంబాలకు సంబంధించిన ఫంక్షన్ చేసుకోవాలంటే వాటర్ ట్యాంకులు పెట్టే స్థాయి కూడా లేదు. సో సో అందుకోసం నీళ్ళకి సంబంధించినటువంటి వాటర్ ట్యాంకు పెద్ద ట్యాంకులు కట్టాలనేది స్థానికంగా డిమాండ్ వినపడతా ఉంది. సో అటు లోకల్ ఖమ్మం అసెంబ్లీ పరిధిలోనే వస్తుంది కాబట్టి ఇక లోక లోకల్ మంత్రి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మున్సిపల్ కా మేయర్ పూనకల్లు నీరజ గారు, నీరజక్క, అదేవిధంగా ఇంకా మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద ఈ ప్రాంతం మీద ముఖ్యంగా పాత ఖానాపురం మీద దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళంతా సీరియస్గా ఉన్నారు. కూర్చోబెట్టి వీళ్ళందరితోని మాట్లాడి సమస్య పరిష్కారం దిశగా ఆలోచన చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. సో ఖమ్మం పాత ఖానాపురం హవేలీ నుంచి నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అండి.
ఈ మా మా మాకు ఇంటి నిండా దోమలే సార్, అసలు తట్టుకోలేకపోతున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు. మళ్ళా ఇక్కడ డ్రైనేజీలు కూడా మొత్తం మూడు నెలలకి అట్లా బూడిపోయి నిండిపోతున్నా కూడా దాన్ని తీసేవాళ్ళు లేరు. మా ఇంట్లో ఉండలేకపోతున్నాం, పిచ్చి పిచ్చి దోమలు కుడుతున్నాయి. అది కొద్దిగా మీరు వచ్చి పరిష్కారం చేయాలి, లేకపోతే బండిని ఈడ నుంచి పోనీయం.
ఈ ఈ డ్రైనేజ్ కూడా
అయితే ఇప్పుడు ఇలా మొత్తం మళ్ళా మళ్ళా కోళ్ళు తెలిగి మళ్ళీ మొత్తం ఊడిపోయినాయి.
జబ్బులు కూడా వస్తాయండి.
ఈ జబ్బులు వచ్చి చచ్చిపోతారు. ఇదంతా మొత్తం పాత ఖానాపురాన్ని బొడ్రాయి బజారు అని పేరే కానీ బొడ్రాయి బజారుకి వచ్చి చూసుకునే దిక్కే లేదు.
బ్యాంకి కాలే అతి తక్కువ అతి తక్కువ పెడితే ఒప్పుకోరు వాళ్ళు, ఓకేనా?
ఈ ఓట్లేస్తే గెలిచినోడు వచ్చి
జాబులు ఉండేవాళ్ళు,
ఇట్రా ఇట్రా ఇట్రా
వచ్చి అనడైనా చూసిపోలేదు
ఓకేనా?
వాళ్ళకి రెండు ఓట్లు ఉన్నాయి, వీడియోస్ కాలనీ వాళ్ళకి మీకు ఒక్కొక్క ఓటే
అని ఓట్లేసి గెలిపించినోడు మేము మేము ఓట్లేస్తే గెలిచినోడు వచ్చి కనీసం ఇక్కడికి వచ్చి చూసి కూడా పోడు.
మరి వాళ్ళు అతి తక్కువ పెడితే ఒప్పుకోరండి. బ్యాంక్ కాలనీ ఖానాపురం కిందే కదా.
ఎందుకో ఏ దబ్బుకుని వేసినాం, వేసి గెలిపించినాం, ఇట్లా పై ఇదా ఇది ఇదా ఘోరం జరిగేది.
ఒకటేనండి, ఇది ఒక మాస్ కింద లెక్కేస్తారు మమ్మల్ని.
మా
వాళ్ళు ఎంప్లాస్ bank colony, E D C colony, Khairatabad Nagar ఇది మొత్తం అటున్న నీట్నెస్ ఇక్కడ ఉండదు.
ఇంత అరే ఇంత అరి తక్కువ పెడితే ఒప్పుకోరు వాళ్ళు, జాబులు ఉండేవాళ్ళ.
తర్వాత ఈ డ్రైనేజ్ కూడా గతంలో వాసన చెప్పాలంటే ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాల క్రితంలో ఈ డ్రైనేజ్ అయ్యాయి.
బ్యాంక్ కాలనీ చూడు ఎంత వాసన, ఎంత గలీజ్ అయిందో ఈ ఊరు.
ఇంతమంది డ్రైనేజ్ తీసిన దాఖలాలు లేవు. ఆ పాత డ్రైనేజీలు ఆల్రెడీ అయిపోయినాయి. కొత్త డ్రైనేజ్ పెట్టమని మేము ఇంతకుముందు పెట్టాము, ఇంతకుముందు కూడా తీయట్లేదు.
ఆయన ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్ కూడా కనీసానికి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు
పట్టించుకున్న దాఖలాలు ఎవరు?
కారు పాడుగాను వస్తున్నారా వాళ్ళు?
ఏ ప్రభుత్వమైనా ఇక్కడ వస్తున్నారు, మొద్దు నిద్రపోతున్నారు, కానీ ఎవరు పట్టుకొచ్చుకోవట్లేదు.
గెలిచుడు కదా దేవుడుగా ఈ ఊరు అసలు
ఈ డ్రైనేజ్ చూడండి, కొద్దిగా ఎలుపు చేయండి అన్న రోడ్లు కూడా, ఆ రోడ్లు కూడా ఎలుపు చేసే దాఖలాలు లేవు.
ఊరు మొఖం చూడతారు.
తర్వాత బీసింగ్ తలట్లేదు వాస్తవంగా అయితే. ఇటు నుంచి ప్రశాంత వాటర్ దాకా కూడా బీసింగ్ చాలా మామూలు దోమలు కాదు, అది చెప్తున్నా
దోమలు పాగింగ్ మిషన్లు కూడా కొట్టలేదు కట, ఫాగింగ్ మిషన్లు కూడా
దోమలు
లేదు
లేవుగా.
మిషన్లు కూడా కొడతలే,
అసలు. వాస్తవం గమనించి
గంబూషా చేపలు వేయాలి సైడ్ కాలంలో,
ఏది లేదు అసలు.
వేయలేదు మేము అసలు దోమలు
దోమలు గుడ్లు పెట్టకుండా
దోమలు
కాదు, గుడ్లు అయితే
గంబూషా చేపలు వేస్తే దోమలు గుడ్లు తింటాయి ఇవి.
ఏది వేయటంలే అసలు, ఇటు ఎవరు రావటంలే, దాఖలాలే లేవు.
దాఖలాలు లేవు. అందుకోసం మేము కమిషనర్ టాటర్ ఆపామండి, దయచేసి మీరు రావాలి.
గెలిచిన కార్పొరేటర్ ఇంతవరకు, అప్పుడు గెలిచినప్పుడు ఆ పార్టీ ఇంతవరకు ఇంతవరకు ఆపాలే.
ఆ ఖానాపురం ఓట్లు వేసినప్పుడు కనపడ్డాడు ఆ దాత ఆయన.
ఇది చూడండి, ఇది ఎంత ఘోరంగా ఉందో. ఈ కాలువ కూడా లేదండి, డ్రైనేజ్ కాలువ కూడా ఆల్రెడీ మొత్తం పోయింది చూడండి. ఆల్రెడీ కాలువ కూడా బూడిపోయింది, తీసిన కాలువ కూడా వేస్ట్. మళ్ళీ ఐదు రోజులకి అయిపోయింది, మూడు నెలలకి.
మళ్ళమ్మ వాడు వచ్చేది మళ్ళీ మూడు నెలలకి.
హలో.